హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు వేపుడుతో మీ ముందుకు వచ్చాను. అది మా అమ్మమ్మ చేతి కోడిగుడ్డు వేపుడు అండి. ఇంకా పెద్దవాళ్ళ చేతి కోడిగుడ్డు కోడిగుడ్డు వేపుడు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుందండి. కోడిగుడ్డు వేపుడు రకరకాలు వండుతారు. మా అమ్మమ్మ ఈ స్టైల్లో ఈ మెథడ్లో చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్లు బాగా లోపల ఉండే పచ్చ సొన వరకు వాటిని బాగా చీలగొట్టి మసాలా పట్టేలాగా వేయిస్తుందండి. అందుకే అంత అద్భుతంగా రుచి రుచికరంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఇంకో విషయం కూడా చెప్తాను ఫ్రెండ్స్. నేను ముందు ఇప్పుడు దీని గురించి చెప్పేసి ఆ విషయం ఏదైతే చెప్తాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఇవి రెడీ చేసి పెట్టుకోవాలండి. దానికి తగిన మోతాదు తీసుకోవాలి. నేను ఒక పది గుడ్లు వేస్తున్నాను కాబట్టి వాటికి తగినవి తీసుకున్నాను మెటీరియల్. తర్వాత ఒక స్పూన్ అల్లం అయితే సరిపోతుందండి. ఒక చిన్న స్పూన్, అది కూడా పెద్ద స్పూన్ కూడా అవసరం లేదు, చిన్న స్పూన్ అల్లం అయితే సరిపోతుంది. వేసుకొనేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి బాగా. అది వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇందాక మీకు ఒక విషయం చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్, అదేదో చెప్తాను. నాకు మనసు చాలా బాధేసింది ఫ్రెండ్స్, అందుకనే మీతో ఇప్పుడు నేను చెప్తున్నాను ఆ విషయము. నేను ఇవాళ ఒక న్యూస్ చూశాను. అందులో వచ్చేసి మైనర్ బాలిక, ఆ బాలికకి చాలా ద్రోహం జరిగింది ఫ్రెండ్స్. అది ఎక్కడో కాదు, సౌదీలోనే జరిగింది. అది ఎవరో కాదండి, తన సొంత కన్న తండ్రే తన్ని ఐదు లక్షల రూపాయలకి అమ్మేశాడండి. ఐదు లక్షల రూపాయలకి అమ్మేస్తే ఇది అది కూడా ఎలాగా పనికో పనికనేసి అని వాళ్ళ అమ్మకి చెప్పి అమ్మేశాడంట. కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసి అమ్మేశారండి. ఇక్కడికి పెళ్లి చేసి అమ్మేశారంటే ఇక్కడ పెళ్ళి అని అంటే వాళ్ళ దృష్టిలో ఎంతమంది అయినా చేసుకోవచ్చు. ఆ అమ్మాయిని కుర్రోడు కాడి నుంచి ముసలోళ్ళ వరకు అందరూ వాడుకున్నారంటండి. ఆ అమ్మాయి ఎంత నరకశోభన అనుభవించిందో ఆ అమ్మాయి మాటలు వింటుంటే నాకు కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసాయండి. చాలా బాధేసింది నాకు, అంతా ఇంత బాధ కాదు. నాకు ఒక ఆడబిడ్డ ఉందండి. ఇలాగా ఆ విషయాలు విన్నప్పుడు ఎలాగంటే చాలా ఎమోషనల్ అయిపోతాము. నేను చాలా చాలా అసలు నన్ను చాలా ఇబ్బంది పడ్డానండి ఆ న్యూస్ వింటుంటే. ఆ అమ్మాయి చెప్తూ ఉంటే ఒక్కొక్క మాట, పాపం అమ్మాయి ఒళ్ళంతా కాల్చున్నారండి, సిగరెట్లతో కాల్చిపెట్టున్నారు. దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు చెప్తాను, బిడ్డల్ని కని చాకలేనప్పుడు, పెంచుకోలేనప్పుడు ఎందుకండి కనటం ఆడపిల్లల్ని? ఆ బిడ్డల్ని కని ఎందుకండి ఆ విధంగా విదేశాలకు అమ్ముకోవటము? దయచేసి దయచేసి ఫ్రెండ్స్, ఇలాంటి చుట్టుపక్కల జరుగుతుంటే చూసిన వాళ్ళు ఎక్కడైనా సరే ఖండించండి ఫ్రెండ్స్. ఇంకో విషయము, ఆ అమ్మాయి ఇక్కడ ఒక పెద్ద ముఠాలో ఇరుక్కోపోయిందండి. అది ఇది ఒక పెద్ద మాఫియా అంట. పదిహేను మంది ఉన్నారంట ఫ్రెండ్స్ ఆ ఇంట్లోనే. ఇలాగ అమ్మాయిలు, కష్టపడుతున్న అమ్మాయిలు ఒక్కొక్కరు వచ్చేసి తెలియక తల్లిదండ్రులు అమ్మేసి వచ్చిన వాళ్ళు కొందరైతే, కొందరు ఏదో పనుల కోసం అని చెప్పి కొందరు వచ్చారు. కొందరు వచ్చేసి బతుకు తెరువు అదే అనుకొని కొందరు డబ్బుల కోసం అనేసి ఇక్కడికి వచ్చి పని చేసుకునేదానికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగే వ్యాపారం అంతా ఇదేనండి. వాళ్ళ పనులను అనుకొని వచ్చారు, కానీ ఇక్కడ పనులంటే ఆ పనులు కాదండి, ఈ పనులు చేపిస్తున్నారు. పాపము ఆ పిల్లల్ని ఎంత టార్చర్ పెడుతున్నారంటే అంత టార్చర్ పెడుతున్నారు. మన తెలుగు అసోసియేషన్ తరపున ఉండేటువంటి ఒక కూటమి ఇక్కడ వాళ్ళని గ్యాదర్ చేయటం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని బయటికి తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. అది ఇండియాకి తీసుకొని వచ్చారు. వాళ్ళు అమ్మాయి ఒక్కొక్క మాట చెప్తుంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఇరుక్కుపోయి, చాలామంది నరకయాతన అనుభవిస్తున్నారు, ఇంత ఇంత టార్చర్ పెడతారు, అన్నం కూడా పెట్టరు, రోజు ఫిజికల్ హరాస్మెంట్ జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి చెప్తూ అంటే చాలా బాధ వేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది, ఒక ఎమోషనల్ అయిపోయాను ఫ్రెండ్స్ నేను. అందుకని ఆ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ చుట్టుపక్కల ఇలాంటివి జరుగుతుంటే ఖండించండి ఫ్రెండ్స్. దయచేసి ఎవరికైనా ఒకవేళ ఫారెన్కి ఇలాగ వచ్చేసి ఇలాగ ఉండాలి, మనం డబ్బు సంపాదించుకుందామా గల్ఫ్ దేశాలకని వచ్చే వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను. మైనర్ బాలికలను అయితే అసలుకే పంపించొద్దు ఫ్రెండ్స్, దయచేసి పంపించొద్దు. వీళ్ళు మేజర్ అయిన వాళ్ళు కూడా చెప్తున్నాను, ఆలోచించుకోండి. మీరు వచ్చేవాళ్ళు ఎవరు, మీకు ఏజెన్సీ, ఎలాంటి వాళ్ళతో మీరు ఇక్కడికి వస్తున్నారు, ఎలాంటి పనుల మీద మీకు చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఏ విధంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారని కొంచెం గమనించుకోండి ఫ్రెండ్స్. అవన్నీ ఆలోచించుకొని చూసుకొని జాగ్రత్తగా వచ్చి పనులు చేసుకునే విధంగా అయితే రండి. ఆలోచించండి. ఇట్లాగ రావాలి, చేసుకోవాలి, డబ్బు సంపాదించాలి అనే ఆలోచనే కాకుండా మీ జీవితాన్ని, మిమ్మల్ని నమ్ముకోనున్న మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒకసారి ఆలోచనలోకి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూసుకున్న తర్వాతే ఇలాంటి ప్లేసుల్లోకి రండి. ఇక్కడైతే వస్తే ఏదో జీతాలు వస్తాయి అనుకుంటారు, కానీ వాటితో పాటు నరకం అంటే ఏంటో కూడా ఇక్కడే చూపించేస్తారు ఫ్రెండ్స్. బొమ్మేసి మరీ చూపించేస్తారు వీళ్ళు. ఇక్కడ అందరూ చెడ్డోళ్ళు ఉంటారని నేను చెప్పను ఫ్రెండ్స్, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అట్లా అని చెప్పేసి మీరు ఈ విధంగా వచ్చి లైఫ్లను అయితే పాడు చేసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? నా మాటలు ఎవరినైనా హర్ట్ చేస్తుంటే బాగా సారీ అండి. నాకు చాలా బాధేసి నేను ఎమోషనల్గా మాట్లాడటమేను. ఇక్కడికి వచ్చి అందరూ బతుకుతున్నారు, మేము బతుకుతున్నాం బతుకుతున్నాము అని అంటే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి, మా హస్బెండ్ జాబ్కి వెళ్తారు, నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి నాకు ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. అందుకనే నేను ఇక్కడ వచ్చున్నాను. అది ఇక్కడ నాకు ఇంట్లో ఉండడానికి కూడా పెద్ద కష్టం అనిపిస్తుంటుంది ఫ్రెండ్స్ నాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, బయట పనులు చేసేవాళ్ళైతే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. నేను అదే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఎంత సేఫ్టీ లేడీస్కి ఉంటుందని అంటారో అది ఫ్యామిలీ పరంగా ఉన్న వాళ్ళకైతేనండి. ఇట్లా సింగిల్ సింగిల్గా లేడీస్ పనుల కోసం వచ్చిన వాళ్ళకైతే మాత్రం అన్ని రకాల టార్చర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళలో చాలామంది ఇక్కడ ఇండియాలో ఉన్న ఫ్యామిలీస్ కోసం తట్టుకొని నిలబడి చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. వాళ్ళందరూ చాలా కేర్గా సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్ మాత.